కుటుంబాన్ని పోషించడంలో, కుటుంబం మంచి చెడు చూడడంలో తల్లి పాత్ర ఎంత గొప్పదో, ఇవాళ సమాజాన్ని, మానవాళిని కాపాడేటువంటిది వృక్షాలు మాత్రమే. ప్రపంచవ్యాప్తంగా ఎంత అభివృద్ధి చెందినప్పటికి కూడా అన్ని దేశాలు ఆందోళన చెందుతున్న అంశం గ్లోబల్ వార్మింగ్ గురించి. ప్రకృతి విధ్వంసం అయిపోతుంది, ఎకలాజికల్ బ్యాలెన్స్ తప్పిపోతూ ఉంది, మనిషి మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. నలభై డిగ్రీలున్న ఎండ నలభై ఎనిమిది డిగ్రీలకు, యాభై డిగ్రీలకు పెరిగిపోతూ ఉంది. ఈ ఇప్పుడున్న ఈ పరిస్థితుల్లో జీవకోటికి రక్షణనిచ్చేది, తల్లిలాగా కాపాడేది చెట్టు అని చెప్పి గుర్తించి ఇవాళ నరేంద్ర మోడీ గారు అనేక రకాల రిఫార్మ్స్ తీసుకొచ్చిండ్రు. వారు ఒక పిలుపునిచ్చిండ్రు దేశ ప్రజానికానికి, ప్రతి కుటుంబం మీ అమ్మ పేరిట, ప్రతి కుటుంబం మీ అమ్మ పేరిట ఒక మొక్కను నాటండి, దాన్ని పెంచండి, ప్రకృతిని కాపాడుకోండి అని చెప్పి ఈ పిలుపు ఇచ్చిండ్రు. కంటోన్మెంట్లో ఈరోజు కంటోన్మెంట్లో వేల వేల ఎకరాల భూములు ఉంటాయి కాబట్టి ఒక ఇంచు కూడా వేస్ట్ కాకుండా ఈ కంటోన్మెంట్లో ఉన్నటువంటి ఖాళీ జాగాలలో మొక్కలు నాటే ప్రోగ్రాం కోసం ఇవాళ శ్రీకారం చుట్టడం జరిగింది. దీన్ని గొప్పగా అందిపుచ్చుకొని కొనసాగించాలని చెప్పి ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నా.
సార్, బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఆ, కేసీఆర్ గారు మొట్టమొదటిసారి రెండు వేల పదహారు మొయినాబాద్లో నుంచి మొదలు పెట్టారు వందన నందన.
ఒకరితో పోటీ పడడం రాజకీయాల కోసం ఇట్లాంటి పని చేయం. స్వచ్ఛందంగా ప్రతి కుటుంబం ఇన్వాల్వ్ అయితే తప్ప ఇది సాధ్యం కాదు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఇవాళ ప్రజలు తలుచుకోకుండా, ప్రజలు ఇన్వాల్వ్ కాకుండా కేవలం ప్రభుత్వం చేస్తుంది లేదా రాజకీయాలు తప్పు. లెక్కల్లో లెక్కల్లో వందల కోట్ల రూపాయలు మొక్కలు పెట్టినట్టు ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా చూస్తే మీకు తెలుసు, మాకు తెలుసు, ఇవాళ మొక్కలు పెంచాలంటే ఎంత కష్టమో మాకు తెలుసు. కాబట్టి అదంతా ఆ లెక్కల గురించి స్ఫూర్తి గొప్పదే, మొక్కలు పెంచాలనే స్ఫూర్తిని అభినందిస్తున్నా, కానీ వీళ్ళు చెప్తున్న లెక్కలు మాత్రం అభినందించాను.